ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాజ్ కావ్య గొడవలు పడటం వల్ల ఇక తన కోడలు చాలా సఫర్ అవుతుందని, తన కోడలు ఆరోగ్యం కుదిరిపడాలంటే ఇంట్లో గొడవలన్నా ఆగిపోవాలి, లేదంటే ఇంట్లో నుంచి మేమన్నా వెళ్ళిపోతామని ఇక ధాన్యలక్ష్మి షరతులు పెట్టబోతూ ఉంటే ఇక రాజ్ ఆ మాటలకి సరే పిన్ని ఇంట్లో నుంచి మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి చెప్పిన మాట సీతారామయ్య గారికి చాలా బాధను కలిగించి ఎప్పుడూ కొట్టని మనవణ్ణి చంప మీద కొడతాడు. ఆ దెబ్బకి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఒరేయ్, అసలు నీకు ఏమని నేర్పించానురా, చిన్నప్పుడు ఈ చేతులతో పెంచి పెద్ద చేశాను, ఇంట్లో ఎవరూ విడిపోకూడదు, అలా విడిపోకుండా ఉండాలని నీకు ఇదంతా కూడా నీ చేతిలో పెట్టి ఇప్పటి వరకు నా మనవడు ఉన్నాడు కదా, ఈ కుటుంబం ఎప్పుడూ చీలికలవ్వదు అంటే నీకు నువ్వే ఇప్పుడు వాళ్ళని వెళ్ళిపోమంటున్నావు, అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి సీతారామయ్య చాలా గట్టిగానే ఇక రాజ్కి వార్నింగ్ ఇవ్వటం జరుగుతుంది. కానీ రాజ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తను తీసుకున్న నిర్ణయాన్ని మార్చుకోనని, నేను ఈ ఇంట్లో గొడవలు పడకుండా ఉండాలి అంటే కళావతి నేను చెప్పినట్టుగా పిల్లల్ని వద్దనుకొని అబార్షన్ చేయించుకోవాలి అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక కావ్య కూడా చాలా బాధపడుతుంది. ఏమండి, మీరు చెప్పిన నిర్ణయానికి నేను తల వంచదలుచుకోలేదు అనగానే, నీ ఇష్టం, ఈ ఇంట్లో గొడవలు పడకుండా చక్కగా ఇన్నాళ్ళలాగే అందరం సంతోషంగా ఉండాలి అంటే నేను చెప్పినట్టుగా నువ్వు అబార్షన్ చేయించుకోవాలి, దీనికి పరిష్కారం అంతే అని చెప్పి రాజ్ అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఆ మాటలకి కావ్య ఏమీ చేయలేక ఒక్కసారిగా అట్లానే కుప్పగూలిపోతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, ఇందిరాదేవి వీళ్ళు కావ్యని పట్టుకొని అమ్మ కావ్య అని చెప్పి అనగానే, నేనేమి ఏమీ అయిపోలేదు అత్తయ్య, క్షేమంగానే ఉన్నాను, దయచేసి కొంచెం సేపు నన్ను విడిచిపెట్టండి అని చెప్పి అక్కడి నుంచి కావ్య కూడా సీరియస్గా పక్కకి వచ్చేస్తుంది. ఇక ఇదంతా గమనిస్తూ ఉన్న రుద్రాణి అయితే కడుపు నింపుకుంటుంది. ఇక ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి చాలా చాలా బాగా అడిగావు ధాన్యలక్ష్మి, ఇన్ని రోజులకి నీ పాత ధాన్యలక్ష్మిని బయట పెట్టావు. కావ్య ఏ రోజైనా ఈ ఇంట్లో అందరి గురించి ఆలోచిస్తుందని అందరూ అనుకుంటున్నారు, కానీ తను ఉట్టి స్వార్థపరురాలు. రాజ్ కావ్యకి ఎందుకు ఈ అబార్షన్ చేయించాలనుకుంటున్నాడో, తనకి ఏది ఇష్టమో అది చేసేస్తే అయిపోతుంది కదా. అదేమీ కాకుండా నీ కోడలు బాధపడి సఫర్ అయ్యి తనకు తానే అంత స్ట్రెస్గా అయ్యేలాగా చెయ్యాలా ఈ కావ్య? అందుకే కావ్య గురించి మీరందరూ మంచిగా చెప్పినా నేను ఎప్పుడూ కూడా కావ్య గురించి ఎక్కువ తను మంచితనాన్ని ఎప్పుడూ చూడలేదు అని చెప్పి రుద్రాణి అంటుంది. చూడు రుద్రాణి, నువ్వు చెప్పినట్టుగా నేను అడిగానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు చెప్పడం ఎంతవరకు అంతవరకు ఆలోచించాను. కానీ ఇక్కడ కావ్య మంచిదా చెడ్డదా అన్నది కాదు. నా కోడలు కడుపుతో ఉంది, తను ప్రశాంత ప్రశాంతంగా ఇక తను డెలివరీ అయ్యే వరకు తనని ఒక తల్లిలాగా కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే అలా అన్నాను. లోపల పెరిగేది నా మనవడో మనవరాలో, వాళ్ళ కోసం స్వార్థంగా ఆలోచించాను అని చెప్పి ధాన్యలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పోపో పిచ్చి ధాన్యలక్ష్మి, నువ్వు ఏ రకంగా నువ్వు ఎంత నిర్ణయం తీసుకున్నా నేనైతే నీకు పుల్ల పెడుతూనే ఉంటాను అని చెప్పి అనుకుంటుంది. ఇక మరొక పక్క ఇంట్లో అందరూ కూడా రాజ్ ప్రవర్తనకి, రాజ్ చేసే పనులకి చాలా కోపం తెచ్చుకుంటారు. ఇటువైపు ఇక కావ్య బాగా ఆలోచిస్తుంది. అసలు ఆ రోజు కవిగారు వీళ్ళు ఇద్దరూ కలిసి బయటకు వెళ్ళారు. ఆయన ఎంతో ఆనందంగా ఇక పిల్లల కోసం ఇదిగో ఈ గౌన్లు తెచ్చారు, ఈ పోస్టర్లు తెచ్చారు, కడుపుతో ఉన్నాను అన్న విషయాన్ని ఆయన గుండెల్లో పెట్టుకొని నన్ను కనీసం అడుగు కూడా కింద వేయకుండా నన్ను ఎత్తుకొని మెట్లెక్కించారు. అలాంటి ఆయన ఇప్పుడు బిడ్డలు వద్దని అంటున్నారంటే ఏదో పెద్ద విషయం దాగుంది. ఈరోజు ఇక తాతయ్య గారు తనని కొట్టవలసిన పరిస్థితి వచ్చింది. ఆయన ఇంత ఇవన్నీ కూడా సహిస్తున్నారు కానీ ఆయన చెప్పింది చెప్తూనే ఉన్నారు. అంటే దీని అంతటికీ కారణం ఏదో జరుగుతుంది. నేను ఆయన దారిలోనే వెళ్తాను. ఆయన నాకు ఎందుకు చెప్పట్లేదో నేను అది తెలుసుకొని తీరుతాను. ఈరోజు నేను ఆడిన ప్లాన్కి, నేను ఆడిన డ్రామాకి ఆయన మనసులో ఉన్న మాటలు ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకైనా చెప్తారు అని చెప్పి ఇక వెంటనే కూడా ప్లాన్ని స్టార్ట్ చేస్తుంది కావ్య. కనకానికి కాల్ చేస్తుంది. వెంటనే కనకం, అమ్మ కావ్య ఎలా ఉన్నావే, బాగానే ఉన్నావుగా, నువ్వు ఆరోగ్యం కాపాడుకోవాలి, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు అనగానే, చాలు ఆపమ్మా, నేను చెప్పేది ఒకటి నువ్వు చెప్పేది ఒకటి. ఈరోజు నీకు నేను ఎందుకు ఫోన్ చేశాను అనుకుంటున్నావు? నేను ఈరోజు ఒక పెద్ద విషయాన్ని నేను తెలుసుకోబోతున్నాను అనగానే, ఏంటి కావ్య అనగానే, మీ అల్లుడు గారు నా కడుపులో ఉన్న బిడ్డని అబార్షన్ చేయించుకోమంటున్నారు. అసలు ఆయన ఎందుకు చేయించుకోమంటున్నారో, అసలు దాని కథ ఏంటి అన్నది తెలుసుకోబోతున్నాను. ఈరోజు నువ్వు నాకు సహాయం చేయాలమ్మా అనగానే, ఏంటే ఏవేవో చెప్తున్నావు, సహాయం అంటున్నావు, నాకేమీ అర్థం కావట్లేదు కావ్య అనగానే పూర్తిగా వివరిస్తుంది కావ్య. నువ్వు ఇంట్లో నుంచి నేను బయటికి వెళ్ళిపోతాను, నువ్వేమో నాకేమీ తెలీదు అన్నట్టుగా నువ్వు ప్రవర్తించాలి. నేను ఇల్లు వదిలి ఇంట్లో నుంచి బయటికి అడుగుపెట్టి ఆ తర్వాత నువ్వు ఖచ్చితంగా మా ఇంటికి రాలేదు అన్నట్టుగా నటించాలి అనగానే, ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావే అనగానే, అమ్మా నేను నీ దగ్గరికే వస్తాను, కానీ వాళ్ళకి తెలియకుండా నువ్వే మేనేజ్ చేసి పంపించేయాలి. అలాగే నేను నిజంగా ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా నువ్వు కూడా డ్రామా చెయ్యాలి. ఇదంతా కూడా నీ మనవళ్ళు మనవరాలు గురించేనమ్మా. ఆయన మనసులో ఏదో విషయం దాగి ఉంది. ఇంట్లో పరిస్థితులు బాగోలేదు. నా మూలంగా అప్పు జీవితం కూడా స్ట్రగుల్ అవుతుంది. అందుకే నువ్వు ఖచ్చితంగా నా కోసం, నా కడుపులో ఉన్న బిడ్డ కోసం ఈ డ్రామా ఆడక తప్పదమ్మా అనగానే ఇక అన్నీ కూడా విని కనకం, సరేనే సరే నువ్వైతే జాగ్రత్తగా ఇంటికి రా, ఆ తర్వాత నేను నువ్వు చెప్పినట్టుగానే మాట్లాడతాను అని చెప్పి అంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా కావ్య ఇక లెటర్ని తీసుకొని రాస్తుంది. ఈ ఇంట్లో నా కోసం ఎవ్వరూ కూడా గొడవలు పడద్దు, అందరూ బాగుండాలి. ఆయన కోసం ఇంట్లో అందరూ కూడా చెడ్డగా అనుకుంటున్నారు, అలా అనుకోవద్దు. ఈ ఇంటికి భారంగా నేనే ఉన్నాను. నా బిడ్డలు నేను డెలివరీ అయ్యే వరకు ఎవరికంటా పడను, అందుకే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను అని చెప్పి లెటర్ రాసి రాజ్ మంచం మీద నిద్రపోతూ ఉంటే ఆ లెటర్ని అక్కడ పెట్టేసి వచ్చేస్తుంది కావ్య. ఎవ్వరూ కూడా ఉండరు. ఇక ఆ టైంలో కావ్య వెళ్ళిపోవటం ఎవ్వరూ చూడరు. ఇక కావ్య రాసిన లెటర్ అయితే ఎగిరి ఎగిరి ఇక నేల మీద పడుతుంది. ఇక ఎర్లీ మార్నింగ్ శాంత వచ్చి రూమ్ క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లెటర్ అయితే ఎగిరి ఎగిరి ఇక శాంతాకి దొరుకుతుంది. శాంత ఏదో చిత్తు కాగితం అన్నట్టుగా ఓట్ చేస్తూ ఉంటే అపర్ణ ఆ కాగితాన్ని తీసి చూస్తుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇల్లు విడిచి కావ్య వెళ్ళిపోయింది అన్న సంగతి తెలుసుకుంటుంది. ఇక వెంటనే ఒరే రాజ్ అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి రాజ్ ఒక్కసారిగా లేచి, ఏంటి మమ్మీ ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు అని చెప్పి అనగానే, రేయ్ నువ్వు చేసిన ఘనకార్యానికి ఇంట్లో కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందిరా అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, కళావతి వెళ్ళిపోవడం ఏంటి, ఇంట్లోనే ఉందిగా, రాత్రి నేను తను పడుకునే ఉన్నాం కదా అనగానే, ఏంటి కళావతి పడుకుందా, చూడరా చూడు కళావతి ఇంట్లో లేదు, ఇంట్లో నుంచి కావ్య వెళ్ళిపోవడానికి నువ్వే నువ్వే కారణం రా, తనని ఎంతగా క్షోభ పెట్టావురా, ఏ ఆడదైనా ఏ బాధలైనా తట్టుకుంటుంది కానీ ఇలా కడుపులో ఉన్న బిడ్డని చంపుకోమంటే ఏ తల్లి ఒప్పుకోదురా, కానీ నువ్వు చెప్పే మాటలన్నీ కూడా చేసింది, నీకోసం తన జీవితమే తారపోస్తుంది, కానీ నువ్వు మాత్రం తనని బాధ పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా చేశావు. అసలు నువ్వు నా కడుపులో పుట్టిన వాడివేనా, ఎందుకురా ఇంత ఘోరంగా ఇంత కిరాతకంగా మారిపోయావు అని చెప్పి అపర్ణ చాలా బాధపడుతూ రాజుని గట్టిగానే నిందిస్తుంది.
ఇక హాల్లో ఇంట్లో అందరూ కూడా ఇక అపర్ణ బాధపడుతూ ఉంటే చూస్తూ ఉంటారు. ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాని, అదేంటి వదిన ఆ రకంగా రాజుని నిందిస్తావు, పాపం రాజుకేం తెలుసు, కావ్య ఇంట్లో లెటర్ పెట్టి వెళ్ళిపోయింది, ఇంకెక్కడికి వెళ్తుంది, తిన్నగా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తుంది, అంత మాత్రానికే పాపం రాజుని ఎందుకు అలా నిందిస్తున్నావు అనగానే, చాలు ఆపు రుద్రాని, ఈ ఇంట్లో ఏది జరిగినా తగుదనమ్మా నువ్వే వచ్చేస్తావు, నీకు తప్ప ఇంట్లో ఎవరికి కూడా ఇక అంత పట్టదు. నా కోడలు ఇక్కడి నుంచి గుమ్మం దాటి ఒకవేళ పుట్టింటికి వెళ్ళినా అది రాజ్ చేసిన పొరపాటే, రాజ్ చేసిన తప్పే. నా కొడుకుని నేను నిందిస్తాను, నీ కొడుకులాగా నువ్వు ఎలా పడితే అలాగా అడ్డదిడ్డంగా వదిలేసినట్టు నేను వదిలేను కదా అనగానే ఇక చాలా కోపంతో చూస్తూ ఉంటాడు రాహుల్ అయితే. మరొక వైపు స్వప్న అప్పు కూడా వస్తారు. అయ్యో అపర్ణ ఆంటీ, కావ్య ఖచ్చితంగా ఇంటికే వెళ్తుంది, నేను అమ్మకి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక వెంటనే స్వప్న ఫోన్ చేస్తుంది. అప్పు చాలా గాబర పడుతూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి వెంటనే కూడా, నువ్వు ఏమీ భయపడమాకు, మీ అక్కకి ఏమీ కాదు, నువ్వు అనవసరంగా టెన్షన్ పెట్టుకోవద్దు, అది నీకే ముప్పు అనగానే, అవును పొట్టి, వదిన ఖచ్చితంగా ఇక మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుంటుంది, నువ్వు పడుకో, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి అప్పుని లోపలికి తీసుకొని వెళ్తాడు. ఇక వెంటనే కనకం కాల్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మా అది నువ్వు కావ్య ఏం చేస్తున్నారే అనగానే, ఏంటి ఏమన్నా కలగాని కాసావా ఏంటే, కావ్య నేను ఏం చేయడం ఏంటి, కావ్య అక్కడే ఉంది, క్షేమంగానే ఉంది కదా అనగానే, ఏం మాట్లాడుతున్నావు అమ్మా అంటే కావ్య అక్కడికి రాలేదా అనగానే, ఏ స్వప్న ఏమైందే నీకు, పొద్దున పొద్దున్నే రాత్ర కావ్యతో మాట్లాడాను, పాపం అదేదో బాధపడుతున్నట్టుగా అనిపించింది, నేనే పొద్దున్నే వచ్చి కలవాలనుకుంటున్నాను, అప్పుని కావ్యని కలిసి వాళ్ళతో కొంచెం సేపు టైం స్పెండ్ చేయాలనుకున్నాను, నువ్వేంటి ఏదో దాస్తున్నావు చెప్పు అని చెప్పి ఇక కనకం గట్టిగా అడుగుతుంది. పక్కనే కావ్య కూడా ఉంటుంది. అయినా కూడా కనకం చాలా పర్ఫార్మెన్స్లో ఇరగదీస్తుంది కాబట్టి ఎవ్వరికీ కూడా డౌట్ రాకుండా ఇక మాట్లాడేసరికి రాజ్, అపర్ణ, సుభాష్, ఇక ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా షాక్ అవుతారు. అమ్మ అది అది అనగానే ఏమైంది కావ్యకి, కావ్యకి ఏమైంది అని చెప్పి అనగానే నేను మళ్ళా ఫోన్ చేస్తానమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేసి, అయ్యో రాజ్ ఈరోజు కావ్య అక్కడికి కూడా లేదు, అమ్మ కంగారు పడుతుంది, మరి కావ్య ఎక్కడికి వెళ్ళింది అనగానే ఇంట్లో అందరూ కావ్య వెళ్ళిపోవటానికి రాజే కారణమని ఇక అందరూ కూడా రాజుని చాలా గట్టిగా నిందిస్తారు. ముఖ్యంగా సీతారామయ్య.
రేయ్, నువ్వు ఈ రకంగా ఇలా మారిపోతావని ఊహించలేదు. నువ్వు చేసిన మాటలు, నువ్వు చేసే పనులు, మాట్లాడే మాటలు ఈ రకంగా కావ్యని ఎంత బాధ పెట్టాయో. అదే పాపం ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. తను అసలే మామూలు వ్యక్తి కూడా కాదు, కడుపుతో ఉంది. కడుపులో ఉంటూ ఇంట్లో కూడా ఉండడానికి చోటు లేకుండా చేసావు కదరా. అసలు నువ్వు నా మనవడని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను అని చెప్పి సీతారామయ్య అంటాడు. రాజ్ తాతయ్య అది అనగానే, ఏంట్రా తాతయ్య, ఇంట్లో బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు ఇవన్నీ కూడా నువ్వు అన్న మాటలతో చచ్చిపోయాయి. ఏ కారణము లేకుండా కావ్యకి అబార్షన్ చేయిస్తాలని అనుకుంటున్నావు. అది అడిగితే సమాధానం చెప్పను కూడా చెప్పకుండా నువ్వు తీసుకున్న నిర్ణయానికి మేమందరం తల వంచాలన్నాము. కానీ మేమందరము తల వంచినా వంచినా నీ భార్య నీ బిడ్డల్ని మోద్దామని కనే వరకు నీకు కనపడనని వెళ్ళిపోయింది. చేసింది చాలా పెద్ద తప్పు. నువ్వు మర్యాదగా కావ్యని తీసుకొని ఎక్కడున్నా వెతికి ఇంటికి తీసుకురా, లేదంటే నువ్వు కూడా ఇంటికి రా అవసరం లేదు అని చెప్పి సీతారామయ్య అంటాడు. ఇక ఒక్కసారిగా నువ్వు నా కడుపులో ఈ రకంగా పుట్టి ఇంతమందిని బాధ పెడుతున్నావు. నువ్వు పన్నెండు సంవత్సరాల తర్వాత నా కడుపులో పుట్టావు. నేను కూడా నీలాగే నువ్వు బిడ్డలు నువ్వు అవసరం లేదన్నట్టుగా నేను కూడా అనుకుంటే ఈరోజు నువ్వు ఈ రకంగా నా ముందు నుంచునేవాడు కాదురా. కావ్య ఎంత బాధపడుతుందిరా. కావ్య జీవితంలో ఎప్పుడూ సంతోషాన్నే మిగల్చవా అని చెప్పి అపర్ణ, సుభాష్ అందరూ అంటుంటారు. ఇక అప్పుడే కళ్యాణ్ వస్తాడు. ఆగండి పెద్దమ్మ, ఎందుకు పెద్దమ్మ అన్నయ్యని ఎందుకు నిందిస్తున్నారు? అసలు ఇంట్లో వాళ్ళందరికీ అన్నయ్య గురించి నిజంగా తెలుసా మీకు? అన్నయ్య ఎందుకు అన్నయ్య ఇంతమందితో ఎన్ని మాటలు పడుతున్నావు అనగానే, ఒరే కళ్యాణ్ అనగానే, ఇంకా నేను ఆగనన్నయ్య, ఎంతకంటే ఒక్కరోజు ఆగినా ఆ పాపం అంతా నాకే తగులుతుంది. అప్పు ఇప్పటికే చాలా బాధపడుతుంది. నిజానికి ఈరోజు అన్నయ్య ఇలా మారడానికి కారణం ఆ రోజు ఆ డాక్టర్ చెప్పినట్టుగా వదిన ఇక జీవితాంతం బిడ్డలు లేకపోయినా పర్వాలేదు, కానీ తను మాత్రం ఈ ప్రెగ్నెన్సీ క్యారీ చేస్తే మాత్రం తన ప్రాణాలకే గండమని చెప్పారు పెద్దమ్మ డాక్టర్లు అని చెప్పి గుండె పగిలే విషయాన్ని బయట పెడతాడు కళ్యాణ్. ఒక్క షాక్ అయిపోతారు అందరూ కూడా. ఇక అపర్ణ, సుభాష్ అందరూ కూడా ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా అనగానే రాజ్ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటాడు. ఏంటన్నయ్యా, ఎందుకన్నయ్యా ఈరోజు ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్తున్నాను. నువ్వు కూడా వదినకి ఎక్కడున్నా వెతికి వదినకి నిజం చెప్పి అబార్షన్ చేయించు. అప్పుడు వదిన దృష్టిలో నువ్వు ఖచ్చితంగా మంచివాళ్లాగే మిగిలిపోతావు. కానీ ఇప్పుడు చేసినట్టు వదిన కనపడినా కూడా చేశావంటే నిన్నెప్పటికీ క్షమించదు అనగానే.
ఏంట్రా ఏంట్రా కళ్యాణ్, కావ్య కడుపుతో ఉండి బిడ్డను మోస్తే కావ్య ప్రాణానికే ప్రమాదమా? మరి ఈ విషయాల్ని ఎందుకురా చెప్పలేదు? ఈ విషయాన్ని చెప్తే కావ్యకి నచ్చ చెప్పి తనని తీసుకెళ్ళి అబార్షన్ చేయించేవాళ్ళం. తన ప్రాణానికే గండమని అంత ఇదిగా డాక్టర్లు చెప్పినా కూడా ఈ విషయాన్ని ఎందుకురా దాచావు రాజ్? ఇంత పెద్ద విషయాన్ని నీ గుండెల్లో పెట్టుకొని ఎందుకురా నీకు నువ్వే బాధ పెట్టుకొని మా అందరితో మాటలు పడుతున్నావు అనగానే ఇక అప్పుడే ఇక అప్పు కూడా వచ్చి ఈ విషయంలో నా పాపం కూడా ఉందత్తయ్య. నిజానికి ఆ విషయం ముందు మా ఇద్దరికీ తెలుసు. ఆ తర్వాత ఇక బావగారికి చెప్పాము. కానీ బావగారు కావ్య అక్క మీద ప్రేమ కోసం కావ్య అక్క ఏమైపోతుందానని నిజాన్ని దాచేసి తనకి తానే శిక్ష వేసుకున్నాడు. అక్క ఎక్కడికి వెళ్ళిందో ఏమో, అమ్మ దగ్గర కూడా లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటే ధాన్యలక్ష్మి అందరూ కూడా చాలా బాధపడతారు. ఇక కావ్య విషయంలో డాక్టర్లు ఇంత పెద్ద విషయాన్ని చెప్పారన్న సంగతి నువ్వు చెప్పకపోవడం చాలా తప్పు రాజ్. అనవసరంగా కావ్య ప్రాణాలతో చెలగాటమాడుకున్నట్టే ఇంట్లో అందరము కూడా కావ్యని బాధ పెట్టాము. ముఖ్యంగా నేను నా స్వార్థం గురించి కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా నేనే చేశాను అని చెప్పి ధాన్యలక్ష్మి పశ్చాత్తాపం పడుతుంది. ఎందుకు ధాన్యలక్ష్మి ఇప్పుడు పశ్చాత్తాపడి ఏం లాభం? నా కోడలు ఇల్లు దాటి వెళ్ళిపోయింది, ఎక్కడుందో ఏమో, ముందు వెళ్ళాలి, వెతికి కావ్యని పట్టుకోవాలి అని చెప్పి ఇక రాజ్ కళ్యాణ్ ఇక వెంటనే బయలుదేరుతారు. ఇక అప్పటికే ఇక బయలుదేరుతూ ఉంటే కనకం ఫాస్ట్గా వస్తుంది. ఏంటి నా కావ్యకి ఏమైంది అల్లుడు గారు, ఏమైంది నా కావ్యకి అనగానే ఇద్దరు కూడా మాట్లాడలేరు. నేను ఇప్పుడే వస్తాను అత్తయ్య, మీరు మీరు భయపడకండి అని చెప్పి ఇద్దరు భయ వెళ్ళిపోతారు. ఇక కనకం అయితే వెంటనే ఏంటి వదిన కావ్య ఏమైంది, వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు, నా కూతురు కడుపుతో ఉంది, కనీసం ఒక్క మాట కూడా నాతో చెప్పదు, నిజాలు చెప్పదు, అబద్ధాలు చెప్పదు, అత్తింటి పరువు అసలు ఎప్పుడూ కూడా దాటనివ్వదు, నా కూతురు నా కూతురు ఏమైంది వదిన అనగానే అందరూ కూడా కనకం మాటలకి బాధపడి, కనకం నీ కావ్య ఎక్కడికి వెళ్ళలేదు, కావ్య రాజు మీద అలిగి లెటర్ రాసి బయటికి వెళ్ళింది, వాళ్ళిద్దరికీ గొడవలు జరుగుతున్నాయి, అంతేకాదు కాదు కావ్య కడుపుతో ఉంది అన్న సంతోషం కంటే కావ్యకి ఆ కడుపే శాపంగా మారింది కనకం. అందుకే కనకం ఈ విషయం కావ్యకి చెప్పకుండా రాజు అంతకు రాజే బాధపడుతున్నాడు. రాజ్ ఆ విషయాన్ని ముందే చెప్తే ఇంత పెద్ద గొడవ అయ్యేది కాదు. కావ్య కడుపుతో ఉంది, కానీ ఆ కడుపు కావ్య ప్రాణానికే గండం, అది వెంటనే వెళ్ళి అబార్షన్ చేయించుకోవాలి అనగానే కనకం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వదినా నువ్వు మాట్లాడేది అనగానే, అవును వదినా, నిజానికి కావ్య ఎక్కడుందో వెళ్ళి కావ్యకి నిజం చెప్పి కావ్యని తీసుకొని వెళ్ళి అర్జెంటుగా ఆపరేషన్ చేయించాలి, లేదంటే కావ్య ప్రాణానికే ముప్పు అని చెప్పి అనగానే ఒక్కసారిగా బోరున ఏడ్చేస్తుంది కనకం. నా కూతురు నా కూతురు అని చెప్పి ఏడ్చుకుంటూ ఇక బయటకు వెళ్ళిపోతుంది.
అమ్మో, ఇప్పుడు వరకు ఈ విషయం తెలియక కావ్యకి ఏదంటే అది సపోర్ట్ చేసి ఇంట్లో పెట్టి తాళం వేసి వచ్చాను. కానీ ఇప్పుడు వెంటనే వెళ్ళి కావ్యకి నిజం చెప్పి కావ్యని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాలి, అల్లుడు గారికి కాల్ చేయాలి అని చెప్పి ఇక వెంటనే ఇక కనకం అయితే ఇంటికి వెళ్తుంది. కావ్య అప్పటికే చాలా కోపంతో, చెప్పమ్మా ఏంటి అక్కడికి వెళ్ళినప్పటికీ వాళ్ళందరూ నిజం చెప్పారా అనగానే, ఏ నిజం చెప్పారంటే నువ్వు కడుపుతో ఉండడం కరెక్ట్ కాదని చెప్పారు. నువ్వు వెంటనే నాతో పాటు హాస్పిటల్కు వస్తే నీకు అబార్షన్ చేయిస్తే నీ ప్రాణానికే ముప్పు అని చెప్పారు అనగానే, ఏంటి అబార్షన్ చేయించమన్నారా, ఎందుకు ఎందుకు అని చెప్పి అనగానే, నువ్వు కడుపుతో ఉన్నావని అల్లుడు గారు సంబరపడిపోయారు. కానీ ఆ సంబరం ఎన్ని రోజులు ఆగలేదు. ఎందుకంటే నీ కడుపే నీకు శాపం కావ్య. నువ్వు కనుక తొమ్మిది నెలల పాటు ఇలాగే గర్భం క్యారీ చేస్తే నీ ప్రాణానికే ముప్పు అని చెప్పి డాక్టర్లు చెప్పారంట. నీ రిపోర్ట్స్ చూపించి అల్లుడు గారు అన్ని హాస్పిటల్కి తిరిగారంట. కానీ ఏ డాక్టర్ కూడా ఎవరు కూడా నీ బిడ్డల్ని బ్రతికించలేము, నీ ప్రాణాలకి పణంగా ఏ ప్రాణము పెట్టలేమన్నారంట. కాబట్టి ఉన్న పలంగా హాస్పిటల్కి పద కావ్య అనగానే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఇంకా ఏమీ చెప్పొద్దు, అల్లుడు గారికి కాల్ చేశాను, కావ్య హాస్పిటల్లో ఉందని. అమ్మా ఏంటి ఆయనకెందుకు ఫోన్ చేసావు? నేను అబార్షన్ చేయించుకోను, నేను బిడ్డల్ని కంటాను, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా కోసం నేను స్వార్థపడి నేను ముందే అబార్షన్ ఎలా చేయించుకుంటానమ్మా, నేనంతా బాగానే ఉన్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా మాట వినమ్మా అనగానే, చూడు కావ్య, ఎప్పుడు కూడా నేను ఏ రోజు నీకు ఏమీ అడగలేదు, ఈరోజు మాత్రం నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను, మర్యాదగా వచ్చి అబార్షన్ చేయించుకో, లేదంటే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి కావ్యకి ఇక కనకం ఒట్టు అడుగుతుంది. ఆ మాటకి ఇక నోరు మెదపలేక, అమ్మా ఏంటమ్మా నీ పిచ్చితనం అని చెప్పి అంటూనే ఈ లోపలే ఆటో మాట్లాడి తీసుకొస్తుంది కనకం. ఇక కావ్యని ఫాస్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళగానే, ఇక ఎందుకైనా మంచిది, నువ్వు ఎప్పుడు చూపించుకునే హాస్పిటల్కే తీసుకుని వెళ్ళటం కరెక్ట్ అని చెప్పి ఇక అక్కడికి వెళ్తారు. కావ్య కనకం ఆటో దిగి లోపలికి వెళ్తారు. ఒక్క నిమిషం అని చెప్పి కనకం కావ్య లోపలికి కనకం లోపలికి వెళ్ళగానే కావ్య పరిశీలనగా చూస్తుంది. బయట రాహుల్ అలాగే ఇక యామిని ఇద్దరి కార్లు పార్కింగ్ ప్లేస్లో ఉంటాయి. ఏంటి వీళ్ళిద్దరు కార్లు ఉన్నాయి అని చెప్పి కావ్య లోపలికి వెళ్తుంది. కనకం దగ్గరకు వచ్చి, అమ్మా లోపల డాక్టర్ గారితో నేను మాట్లాడతాను, అసలు నాకు టెస్టులు కరెక్ట్గా జరిపించారో లేదో తెలుసుకుంటాను అనగానే, పద నేను కూడా వస్తాను అని చెప్పి ఇద్దరు కూడా వస్తారు. ఒక్క క్షణం గుండె పగిలే విషయం తెలుసుకుంటారు అమ్మ కూతుర్లిద్దరు కూడా. అక్కడ యామిని, డాక్టర్ అలాగే రాహుల్ ముగ్గురు కూడా గూడు పుటాని అవుతూ ఉంటారు. ఏంటి నువ్వు ఆ రాజ్కి ఫోన్ చేసి కావ్యని అబార్షన్ చేయించడం కోసం ప్రెజర్ చేయమన్నాను కదా, చేయలేదా అని చెప్పి అడుగుతూ ఉంటే, యామిని నేను నువ్వు చెప్పమన్నట్టుగానే చెప్తున్నాను, రోజుకొకసారి రాజ్ గారికి కాల్ చేస్తూనే ఉన్నాను, కానీ రాజ్ గారు ఫోన్ చేయట్లేదు. ఇంకా అలాగే ఆ కావ్యకి ఎందుకు ఆ రకంగా ఎందుకు అంత ప్రేమ పెట్టుకున్నాడో నాకు అర్థం కావట్లేదు. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు అబార్షన్కి ఒప్పించి ఇక్కడికి తీసుకొని వస్తాను, నా మాట నమ్ము అని చెప్పి అంటూ ఉంటే రాహుల్ వెంటనే, ఏంటి నువ్వు ఒప్పించేది, ఆ కావ్య ఇల్లు వదిలి వెళ్ళిపోయింది, ఇల్లు వదిలి వెళ్ళిపోయింది, ఆ విషయం మీకు తెలియక ఇంకా మనమే గెలుస్తామేమో అనుకుంటున్నారు అనగానే, ఏంటి ఇల్లు వదిలి వెళ్ళిపోయిందా, ఇప్పుడు ఎలాగా అనగానే, ఖచ్చితంగా ఆ కావ్య ఎక్కడికి వెళ్ళదు, ఎక్కడో బయట దాక్కుని ఉంటుంది. ఆ కావ్య అనక మనకు గనక దొరికితే తన కడుపులో బిడ్డ కాదు కదా, కావ్య ఇంకెప్పటికీ కూడా ఇక బ్రతికే ఛాన్స్ లేకుండా చెయ్యాలి. రాహుల్ నీకు నేను డబ్బిస్తున్నా, ఈ డబ్బు తీసుకొని నేను చెప్పినట్టుగా కావ్య గనక నీకు చేతకి చిక్కితే వెంటనే ఆలోచించకుండా చంపేసే అని చెప్పి అంటుంది యామిని. ఒక్క క్షణం స్టన్ అయిపోతూ ఉంటుంది కావ్య. ఇక పక్కనే ఉన్న కనకమైతే దీన్ని ఏం చేసినా పాపం లేదు, దీన్ని అనవసరంగా వదిలేసి తప్పు చేశాం కావ్య అని చెప్పి అంటూ ఉండగానే ఫేక్ రిపోర్ట్స్ క్రియేట్ చేసి ఆ రాజ్ని నమ్మించి ఇక్కడ వరకు వచ్చినాక ఇంకా కావ్యని చంపడం దేనికి యామిని గారు, ఖచ్చితంగా రేపో మాపో కావ్యని తీసుకొని రాజ్ గారు వచ్చేలాగా నేను చేస్తాను, కావ్య ఖచ్చితంగా అబార్షన్ చేయించుకుంటుంది, తన ప్రాణాలు ఎందుకు తీయటం అని చెప్పి అంటూ ఉండగా ఇక ఫేక్ రిపోర్ట్స్ ఇచ్చిందని వీళ్ళు ముగ్గురు కలిసి కావ్యరాజుని విడజే విడబో విడదీయబోతున్నారని, అలాగే ఇక కావ్య ప్రాణాలు తీయడం కూడా వెనకాడట్లేదని తెలుసుకుంటుంది కావ్య. ఇక వెంటనే ఇంతలోనే రాహుల్ వచ్చి ప్రాణాలు తీసేయమంటే తీసేస్తాను, కానీ నాకు ఈ డబ్బు సరిపోదు అనగానే, చాలు నోరుమై, ప్రాణాలేమీ తీయనవసరం లేదు, ఆ కావ్యని ఆల్రెడీ ప్రాణాలు తీయమని డబ్బు ఇచ్చి ఫెయిల్యూర్ అయ్యాను, ఆ కావ్య మనం అనుకున్నట్టు సామాన్యురాలు కాదు, ఆ రోజు ఇక శ్రీశైలం హైవే మీద కూడా తనని చంపాలని చూస్తే తను బతికి ఇప్పుడు కడుపుతో ఉండి రివర్స్లో నన్ను నా రాజుని విడదీసింది అనగానే ఈ విషయం కూడా తెలుసుకుంటుంది కావ్య. ఇక వెంటనే ఇక లోపలికి ఇక డోర్ తీసుకొని ఇద్దరు లోపలికి వెళ్తారు. ఒక్క క్షణం ముగ్గురు కూడా అదిరిపోతారు కనకాన్ని కావ్యని చూసి. ఇక వెంటనే డోర్ లాక్ చేయి, డోర్ లాక్ చేయి రాహుల్ అని చెప్పి అంటూ ఉంటే డోర్ లాక్ చేస్తాడు. ఏంటి డోర్ లాక్ చేస్తున్నారా? చేయండి. అసలు మీరు ముగ్గురు ఈరోజు ఇక్కడి నుంచి తప్పించుకోకుండా వెళ్ళాలి అంటే డోర్ లాక్ చేయాల్సిందే అని చెప్పి కావ్య అంటుంది. అసలు అంతకంటే ముందు నువ్వు ప్రాణాలతో ఉండటం ఇంపాసిబుల్ కదా అని చెప్పి అంటుంది ఇక యామిని. అవునా, నేను ఇంత తెలివి తక్కువగా నీ ఎదు ఎదుట ఎందుకు నుంచుని ఉంటాను? ఖచ్చితంగా నాకు ఒక ప్లాన్ ఉంటుంది కదా అనగానే, నువ్వు ఏ ప్లాన్ వేసినా ఈ హాస్పిటల్ లోపలికి రావటం వరకే నీ వంతు, వెళ్ళటం నా వంతు అని చెప్పి డాక్టర్ అంటుంది. అవునా, సరే అయితే నువ్వు నన్ను ఏం చేస్తావో చెప్పు అనగానే, ఇక్కడికిక్కడే లోపల అండర్ గ్రౌండ్లో ఈ ఈ రూములో నుంచి దారుంది, రాహుల్ ముందు ఈ కావ్యని నోరు నొక్కేసి లోపలికి తీసుకెళ్ళు అంటుంది డాక్టర్ అయితే. ఇక వెంటనే కనకం చీర కొంగు బుగించి ఇక డాక్టర్ జుట్టు పట్టుకొని, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడ కనకమే, నా కూతురి మీద చెయ్యి వెయ్యి, చెయ్యి వేస్తే నువ్వు బ్రతకగలవా? నువ్వు ఎంత పెద్ద తోపు డాక్టర్ అయినా నిన్ను అడ్డంగా పడుకోబెట్టి ఆపరేషన్ చేస్తా, ఏమనుకుంటున్నావేంటో అని చెప్పి ఇక రాహుల్ని చంప చెల్లుమనిపిస్తుంది కనకం. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కావ్య అయితే యామిని చంపలు చెల్లుమనిపించి, మీ ముగ్గురు కలిసి నా మీద నా భర్త మీద ఎంత కుట్ర చేస్తే నేనెందుకు ఊరికే వదులుతాను, అందుకే మీకు ఏ రకంగా బుద్ధి చెప్పాలో ఆ రకంగా బుద్ధి చెప్తున్నాను అనగానే ఇక వెంటనే పోలీసులు అలాగే రాజ్ కళ్యాణ్ అందరూ వస్తారు. ఇక ముగ్గురిని కూడా అరెస్ట్ చేస్తారు. ఇక రాహుల్ అయితే రాజ్ రాజ్ అనగానే, ఛీ, నీలాంటి వాడిని ఇంట్లో పెట్టుకొని ఎంతకాలం ఎందుకురా పోషించానో అనిపిస్తుంది. నీలాంటి కుక్కల్ని ఏ రకంగా చూడాలో ఆ రకంగానే చూడాలిరా. ఇక నీ మొహం కాదు కదా, నీ అడుగు కూడా ఇంట్లో పడ్డానికి వీల్లేదు అని చెప్పి రాహుల్కి వార్నింగ్ ఇస్తాడు. ఇక డాక్టర్ని అయితే, అసలు నీ డాక్టర్ వృత్తికే నువ్వు ఒక పెద్ద కలంకనివి, అందుకే నీవు జీవితాంతం డాక్టరు స్టెథోస్కోప్ కూడా పట్టుకోకుండా చేస్తాను అని చెప్పి రాజ్ డాక్టర్కి వార్నింగ్ ఇచ్చి అరెస్ట్ చేయిస్తాడు. ఇక చివరాఖరికి ఇక కథానాయకి అయిన యామిని ఎంటర్ అవుతుంది. యామిని వచ్చి, ఇదంతా కూడా నీ ప్రేమ కోసమే రాజ్, నీ ప్రేమ కోసమే, ఈ కళావతి కోసం నువ్వు నన్ను వదులుకున్నావు కాబట్టి ఈ కళావతి నా కోసం మన ప్రేమ కోసం తనని వదులుకోలేవా అనగానే, నీకు బాగా పిచ్చి పట్టింది, ఆ పిచ్చిలో ఏం మాట్లాడుతున్నావో కూడా అర్థం కావట్లేదు. అంతకు ముందంతా నీ మీద నాకు కోపం ఉండేది, కానీ ఇప్పుడు కోపం కాదు, నువ్వు చేసిన చేష్టలకి నీ మీద అసహ్యం ఏర్పడుతుంది. అందుకే నిన్ను జీవితాంతం ఏకంగా రోడ్డు మీద నడవడానికి లేకుండా హాస్పిటల్లో ఉండేలాగా నేను చెయ్యకపోతే నా పేరు దుగ్గిరాల స్వరాజ్య కాదు అనగానే ఇక షాక్ అయిపోతుంది యామిని. ఏయ్, కావ్య, నువ్వు నువ్వు ఉండడం వల్లేగా నా రాజు నాకు దక్కట్లేదు, నిన్ను నిన్ను అని చెప్పి రివాల్వర్ తీయబోతుంటే వెంటనే పోలీసులు వచ్చి రెండు చేతులకి సంకెళ్ళు వేస్తారు. ఈ పిచ్చిదాన్ని తీసుకుని వెళ్ళి ముందు ట్రీట్మెంట్ చేయించి దీని తర్వాత అరెస్ట్ చేయండి. ఇలాంటి దాన్ని ఇంకా రోడ్డు మీద భూమి మీద ఉంచితే ఖచ్చితంగా మనుషుల ప్రాణాలను తీసేస్తుంది, ఇది ఒక బ్రహ్మ రాక్షసి అని చెప్పి రాజ్ అయితే మొత్తానికి హా పిచ్చి హాస్పిటల్కి పంపిస్తాడు యామినిని. ఇక ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు. ఇక కనకం వెంటనే కూడా ఎందుకైనా మంచిది, ఇక నేను మొత్తం షూట్ చేశాను, వాళ్ళ ముగ్గురిని కూడా బయటకు రానివ్వకుండా ఈ వీడియో కాపాడేలాగా చెయ్యండి అని చెప్పి పోలీసులకి ఇక అక్కడ వాళ్ళ ముగ్గురు మాట్లాడుకున్న మాటలన్నీ రికార్డ్ చేస్తుంది కావ్య. ఇక వెంటనే కూడా ఏమండి అని చెప్పి ఒక్కసారిగా పట్టుకుంటుంది. రాజ్ ఒక్కసారిగా కళావతి నన్ను క్షమించు, నన్ను క్షమించు కళావతి, నేను నిన్ను చాలా బాధ పెట్టాను అనగానే మీరు నన్ను బాధ పెట్టలేదండి, నన్ను ఎంతగా ప్రేమించారో నాకు తెలిసేలాగా చేశారు. నా కడుపులో బిడ్డ మీద కంటే కూడా నా ప్రాణం మీద మీకు ఎంత తీపో నాకు అర్థమైందండి అని చెప్పి మొత్తానికి కావ్య అలాగే రాజ్ అయితే ఒక్కటవుతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. ఇక ఎపిసోడ్.